కొంతమంది కుల సంఘం నాయకులు ఏమాత్రం ఆధారాలు లేకోకుండా నా మీద అసత్యమైన ప్రచారాలు చేస్తున్నారు. కాబట్టి వీటిలోని నిజానిజాలు ప్రజలకు తెలియజెప్పవలసిన బాధ్యత నా మీద ఉంది, అగత్యం ఉంది. కాబట్టే నేను కొన్ని విషయాలను చాలా స్పష్టం చేయదలుచుకున్నాను. దయచేసి దీని అందరూ పూర్తిగా వినాలి, చదవాలని చెప్పి మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. కొంతమంది కుల సంఘం నాయకులు తెలిసి చేస్తున్నారో, తెలియక చేస్తున్నారో, అవగాహన లేక చేస్తున్నారో, కావాల్సి చేస్తున్నారో నాకైతే అర్థం కావడం లేదు. గ్లోబల్ హార్టికల్చర్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో 7 మంది డైరెక్టర్లు ఉన్నాము. ఈ 7 మంది డైరెక్టర్లో ఒక్క డైరెక్టర్ అయిన ఆదినారాయణ మిగతా 6 మంది డైరెక్టర్లకు తెలియకోకుండా, వాళ్ళ అనుమతి లేకోకుండా ఒక ఫేక్ రిజల్యూషన్ చేసి, ఫ్యాబ్రికేట్ చేసి అత్యంత విలువైన నేషనల్ హైవేకి అతి సమీపంలో ఉన్న 102 ఎకరాల భూములను తన పేరుతో, తన భార్య పేరుతో, కొడుకు పేరుతో, బామర్ది పేరుతో, బంధువుల పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అక్రమంగా. దీన్ని తిరిగి మూడో పార్టీకి 26 మందికి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దీని మీద మాకు ఒక్క సెంటు కూడా భూమి లేదు మిగతా డైరెక్టర్లకు. నాకు కానీ, విష్ణువర్ధన్ రెడ్డికి కానీ, అరుణాకు కానీ, వెంకట ప్రసాద్ రెడ్డి కానీ మా పేరు మీద ఈ 150 ఎకరాల్లో ఒక్క సెంటు కూడా రిజిస్ట్రేషన్ మా పేరుతో లేదు, అంతా కంపెనీ పేరుతో ఉంది. ఆదినారాయణ మాకు తెలియకోకుండా అక్రమంగా 102 ఎకరాలు, తనకు రావాల్సింది 20 ఎకరాలు అయితే 102 ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకున్నారంటే ఆయనకు న్యాయం జరిగిందా, మాకు న్యాయం జరిగిందా? ఒక్కసారి గుండె మీద చేసుకొని ఈ కుల సంఘం నాయకులు ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటున్నా. అంతేకాకుండా ఆదినారాయణ బాగా అన్యాయం చేయడమే కాకుండా చుట్టుపక్కల చాలా ప్రాంతాల్లో అడవి బ్రాహ్మణపల్లిలో కానీ, తాండాలో కానీ, ఎస్కే యూనివర్సిటీ దగ్గర కానీ, కియా భూముల చుట్టుపక్కల కానీ, చిలమత్తూరు మండలము సోమగుడి దగ్గర కానీ వందలాది ఎకరాలు 1B అడంగులు మార్చి ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరిగిందని చెప్పి పుంకాన పుంకాలుగా పత్రికలోనూ మీడియాలో వస్తూ ఉంటే అటువంటి వ్యక్తికి మీరు సపోర్ట్ చేయడంలో మీ ఉద్దేశం ఏమి, మీ మతలబేమి, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి.
దీన్ని చర్చల ద్వారా పరిష్కారం చేసుకుందామని అనేకసార్లు సిట్టింగ్లు వేసాం, చర్చలు జరిగాయి. ఏది కూడా ఆయన దాన్ని పాటించలేదు. మాకు న్యాయం చేయాలి, శాంతియుత మార్గంలో పోవాలి, దౌర్జన్యం చేయకూడదని ఆలోచన చేత మాకు అధికారం ఉన్న మొట్టమొదటిగా ఎన్సిఎల్టీని ఆక్రమించాం. ఎన్సిఎల్టీ అంటే నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్. ఇది కంపెనీలకు అత్యుత్తమైన న్యాయస్థానం. ఈ ఎన్సిఎల్టీలో మొదటి తీర్పులో ఇక మీదట ఈ గ్లోబల్ హార్టికల్చర్ కంపెనీ లిమిటెడ్లో ఉండే భూముల్లో లావాదేవీలు జరపకూడదని చెప్పి ఒక ఆర్డర్ ఇచ్చారు. తర్వాత ఈ మధ్యనే సెక్షన్ 213 ఆఫ్ కంపెనీస్ యాక్ట్ ప్రకారం ఆదినారాయణ అనే వ్యక్తి ఈ గ్లోబల్ హార్టికల్చర్ ప్రైవేట్ లిమిటెడ్లో అక్రమాలు జరిగినారని చెప్పి ప్రాథమికంగా నిర్ధారణ చేయడం జరిగింది. అక్రమాలు జరిగాయి. ఈ అక్రమాల మీద అక్టోబర్ 25 లోపల నేషనల్ ఫ్రాడ్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలో ఒక పెద్ద అధికారి చేత విచారణ జరిపించాలని చెప్పి ఎన్సీఎల్టీ తీర్పిచ్చింది. అంతేగాక ఈ ల్యాండ్ మీద వివిధ కోర్టుల్లో OS 1 2021, OS 2 2021, 20/19, 4/20 4 కేసులు కోర్టులో ఉన్నాయి. అంటే ప్రభాకర్ కానీ, లింగారెడ్డి కానీ, నిఖిల్ కానీ, అదర్ పర్సన్స్ కానీ ఈ ల్యాండ్స్ మీద కేసులు వేశారు. నేను ఎన్సీఎల్టీ వేశా, మిగతా కోర్టులు వేశారు. ఈ భూములన్నీ కోర్టు పరిధిలో ఉన్నాయి. కోర్టు పరిధిలో ఉన్న భూముల మీద మాట్లాడితే అది కోర్టు సబ్జుడీస్ అవుతుంది. కాబట్టి కోర్టులో ఏ నిర్ణయం వస్తే దానికి బద్దులైంటాం. ఆదినారాయణకు వస్తుందా, మాకు వస్తుందా, అందరికీ న్యాయం జరుగుతుందా, కోర్టు నిర్ణయిస్తుంది. మధ్యలో ఎందుకు మీరు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నా నాకైతే అర్థం కావడం లేదు. కోర్టు తీర్పు వచ్చేంత వరకు మేము వేచి ఉంటాం. కోర్టు ఏ విధంగా ఇస్తే దాని శిరస బద్దులై ఉంటామని దీని మూలకంగా తెలియజేస్తున్నాం. అంతేగా దాని మీద అల్లరా గిల్లర చేయడము అంత ఉపయోగకరమైన పద్ధతి కూడా కాదు. ఇకపోతే ఒక ఫేక్ అగ్రిమెంట్ ఎప్పుడు చూపిస్తా అంటాడు ఆయన, ఇది ఫేక్ అగ్రిమెంట్ అని. అది మీరు చదివినా లేదో ఒక్కసారి చూడండి. ఆ అగ్రిమెంట్ ప్రభాకర్కు నిఖిల్ రెడ్డికి మధ్యలో జరిగిన అగ్రిమెంట్ అది. అది ఫేకా రైటా మనకు సంబంధం లే. అది వాళ్ళిద్దరికీ ఇష్టమైనప్పుడు నాకు ఆజ్ఞానికి ఏం అభ్యంతరం ఉంటుంది? అది ఒక్కసారి మీరు చదవండి. అగ్రిమెంట్లో వాళ్ళు వాళ్ళు చేసుకున్నారు తప్ప ఈ గ్లోబల్ హార్టికల్చర్ ప్రైవేట్ లిమిటెడ్లోని మా మిగతా డైరెక్టర్లు దాని సంతకాలు లేవు. అది ఫేక్ అగ్రిమెంట్ చేయాల్సిన అవసరం కంపెనీకి లేదు. అదంతా ఆజ్ఞానికే జరుగుతుంది తప్ప మాకు జరగదు. నెక్స్ట్ ఒకటి రెండు ఆలోచనలు చెప్పారు. పోలీస్ పర్మిషన్ ఇవ్వకుండా మా గొంతు నొక్కుతున్నారు పల్లె రఘునాథ్ రెడ్డి గారు అని చెప్పి ఆరోపణ చేయడము ఉచితము కాదు.
పోలీస్ మాన్యువల్ ప్రకారం ఎవరికి ఎక్కడ ఎప్పుడు ఇవ్వాలి పర్మిషన్ అనేది వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. పల్లె రఘునాథ్ రెడ్డి చెప్తే పోలీస్ యంత్రాంగం అంతా కదలదు, చెప్పినట్లు వినరు. వాళ్ళ రూల్స్ ప్రకారం వాళ్ళు పోతారు. నాకైనా అడ్డంకులు క్రియేట్ చేస్తారు, మీకైనా అడ్డంకులు క్రియేట్ చేస్తారు. శాంతి భద్రతలు పరిరక్షించవలసిన బాధ్యత వారి మీద ఉంది కాబట్టి వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి అందరం కట్టుబడి ఉంటాం. అంతేకాకుండా పుట్టపర్తి ప్రశాంతమైన పట్టణం, శ్రీ శ్రీ భగవాన్ సత్యసాయిబాబా గారి నివాసమున్న అత్యంత పవిత్రమైన స్థలము. టెంపుల్ జోన్లో ధర్నా చేయకూడదు, ఉద్యమాలు చేయకూడదు, ఊరేగింపులు చేయకూడదు, హర్తాలు చేయకూడదు, శాంతి భద్రత భంగం కలిగించకూడదు. సంఘం నాయకులైనా నేనైనా అక్కడ ధర్నా చేయడం కరెక్ట్ అని పద్ధతి కాదు. పవిత్రమైన స్థలాన్ని పరిరక్షించవలసిన బాధ్యత నాయకులుగా మీకు ఉంది, మాకు ఉంది. అంతేగాని మేము చలో పుట్టపర్తి చేస్తాం, ఇబ్బంది పెడతామంటే కరెక్ట్ అని పద్ధతి కూడా కాదు. ఏదైనా చేయాలనుకుంటే వివిధ వేదికలు ఉంటాయి. ఎంఆర్ఓ గ్రీవెన్స్ సెల్ ఉంది, ఆర్డీఓ గ్రీవెన్స్ సెల్ ఉంది, తర్వాత కలెక్టర్ గ్రీవెన్స్ సెల్ ఉంది, ఎస్పీ గ్రీవెన్స్ సెల్ ఉంది. ఈ గ్రీవెన్స్ సెల్ ఇచ్చుకోవచ్చు, వాళ్ళతో మాట్లాడచ్చు, మీకు ఏదైనా నష్టము బాధ ఉంటే చెప్పచ్చు. అంతేగాని మేము వచ్చి దండయాత్ర చేస్తాం, ముట్టడి చేస్తాం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. అవును, దండయాత్ర ముట్టడి చేయాల్సిన అవసరం ఏముంది? పుట్టపర్తి సత్యసాయి జిల్లా మొత్తం 26 జిల్లాల్లో శాంతి భద్రత పరిరక్షణలో 3వ స్థానంలో ఉంది. 23 జిల్లాల కంటే ముందుంది. ఆ పోలీస్ యంత్రాంగం అత్యంత సమర్థవంతంగా పనిచేస్తూ ఉంది. ఎన్ని కేసులు, ఎన్ని రేప్ కేసులు పట్టుకున్నారు, ఎంతమంది కేసులు చేశారు, ఎంతో అత్యంత సమర్థంగా పనిచేస్తూ ఉంటే శాంతి భద్రత భంగం కలిగింది, దాడులు జరిగాయి అనేది చెప్పడం కరెక్ట్ అని పద్ధతి కాదు. ఇది పోలీసుల యొక్క మనోభావాలను దెబ్బతీసే పని చేయకూడదు. అంతేకాకుండా ఈ మీ 6 మంది డైరెక్టర్ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం. మేము మిగతా వాళ్ళము బిజీగా ఉంటాం కాబట్టి మా 6 మంది డైరెక్టర్లు ముందుగా నోటీస్ ఇచ్చి ఒక సమావేశం ఏర్పాటు చేసి గతంలోనే ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ కంపెనీ యొక్క గ్లోబల్ హార్టికల్చర్ కంపెనీ యొక్క లావాదేవీలు కానీ, ఆ వ్యవహారాలు కానీ, దానికి సంబంధించిన భూ సమస్యలు కానీ, కంపెనీలతో మాట్లాడే విషయం కానీ, అన్ని వ్యవహారాలను ప్రభాకర్ గారు చూసుకుంటా అని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. 2/3 మెజారిటీ ఉంది, 7 మంది 6 మంది నిర్ణయం తీసుకున్నాము. అది చట్టబద్ధంగా చెల్లుతుంది. కాబట్టి ఇంకా నుంచి మీడియాకు కానీ లేకపోతే ప్రజలకు కానీ ఏదైనా అనుమానం ఉంటే, ఏదైనా వ్యవస్థ కావాలంటే ప్రభాకర్ యాదవ్తో మాట్లాడవలసి కోరుతున్నాం. ఎందుకంటే ప్రభాకర్ యాదవ్ అందరికంటే పెద్ద బాధితుడు మాకంటే. మాకు ఆస్తి వచ్చినా ఇబ్బంది లేదు, రాకపోయినా ఇబ్బంది లేదు. దాని గురించి ఎప్పుడు ఆలోచించేము. పల్లె రఘునాథ్ రెడ్డి అనే వ్యక్తి ఎవరు చనిపోయినా, యాక్సిడెంట్ అయినా, ఇల్లు కాలిపోయినా, హాస్పిటల్లో ఉన్నా ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ వాళ్ళ బంధువులు రారు, పోయి ఆర్థికంగా సాయం చేస్తాను. నా విద్యా సంస్థల్లో దాదాపు వేలాది లక్షలాది మందికి ఎస్సీ ఎస్టీలకు ఉచితంగాను కన్సెషన్లో చదువు చెప్పాను. వేలాది మందికి నా దగ్గర ఉద్యోగాలు చేసే ఎస్సీ బీసీలకు, నా నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీ బీసీలకు నేను ప్రత్యక్ష దైవంగా నన్ను భావిస్తారు. అటువంటి వ్యక్తిని పట్టుకొని అక్రమాలు చేశాడు, దౌర్జన్యాలు చేశాడు అనే దానికి మీకు మనసు ఎట్లా ఒప్పింది? భగవంతుడు ఎట్లా మిమ్మల్ని క్షమిస్తాడో నాకైతే అర్థం కాలేదు. ఒక్కటే చెప్తున్నా, పల్లె రఘునాథ్ అనే వ్యక్తి తప్పు చేయడు, తప్పు చేయను, చేయవలసిన అవసరం నాకు లేదు. ఒక్కటే చెప్తున్నా, ఇక నుంచి ఏదన్నా నా మీద నా ప్రతిష్టకు భంగం కలిగించే వరకు 35 సంవత్సరాల విద్యా వ్యవస్థలోనూ పొలిటికల్ లైఫ్ను రాత్రిములు కష్టపడి సంపాదించిన క్రెడిబిలిటీ, విశ్వసనీయత, గౌరవము, పల్లె రఘునాథ్ రెడ్డి పదవులు ఉన్నా పదవులు లేకపోయినా ఏ పార్టీ వాళ్ళైనా గౌరవింపబడే వ్యక్తిగా నేను అనంతపురం జిల్లా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాను. అటువంటి వ్యక్తి మీద మీరు బురద చల్లితే నమ్మే పరిస్థితులు ఎవరూ లేరు. ఇక్కడ నుంచి గట్టిగా హెచ్చరిస్తున్నా, మామూలుగా చెప్పడం లేదు. ఒక్కటే, అనంతపురం జిల్లాలో సర్వీస్ చేస్తున్నా సత్యసాయి సంస్థ తర్వాత, ఆర్డీ తర్వాత ఏదన్నా ఎక్కువ వ్యవస్థలు ఉన్నాయంటే నాకే ఉన్నాయి, కష్టపడుతున్నా, నేను ఎప్పుడు పొరపాటు చేయను. ఇక్కడ నుంచి నా ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా మేము పాంప్లెట్లు కుట్టిస్తాం, పోస్టర్లు వేస్తాం, మేము ధర్నాలు చేస్తామంటే సహించే ప్రసక్తి లేదు. చట్టపరమైన చర్యలు తప్పకుండా తీసుకుంటా. అనంతపురం ఉమ్మడి జిల్లా ప్రజలందరికీ చెప్తున్నా, నేను నిజాయితీగా ఉంటా, చనిపోయేంత వరకు కూడా సహాయం చేస్తూనే చనిపోతా, ఒకరి ఆస్తులు ఆక్రమించను. దయచేసి ఇటువంటి వాటి పులి స్టాప్ పలకండి. ప్రజలు అసహించుకుంటున్నారు. మీరు చేసే పనేమి? కుల సంఘం నాయకులు ప్రజల యొక్క బాధలో సమస్యలు తీసుకుని పోవాలా. అన్యాయం చేసిన వ్యక్తి, మాకు అన్యాయం చేసే పర్వాలేదు, మాకేం కాదు, కొంపలేం మునిగిపోవు. అన్యాయం చేసిన 400 మంది పైచిలుకు బాధితులుంటే ఏ విధంగా మీరు ఆత్మపరిశీలన చేసుకున్న అటువంటి వ్యక్తి సపోర్ట్ చేస్తారు? ఓ మంచి వ్యక్తిని సపోర్ట్ చేయండి, మేము కూడా సహకరిస్తాము. ఎవరైతే సమాజానికి ద్రోహం చేస్తున్నారో, సమాజం ల్యాండ్ గ్రాబింగ్ చేస్తున్నారో, సమాజాన్ని కలుషితం చేస్తున్నారో, సమాజాన్ని ఇబ్బంది పెడుతున్నారో అటువంటి వ్యక్తులు సపోర్ట్ చేయడం మంచిది కాదు. ఇప్పటికే నిజం తెలుసుకోండి. తెలుసుకొని చేస్తే మేము కూడా మీతో వస్తాం, మేమేం కాదు. కులాలకు మతాలకు దూరంగా ఉంటాం. అందరూ మనుషులే, అందరి రక్తం ఒకటే. ఏ కులానికి అన్యాయం జరిగినా కూడా మేము మీకు సాయం చేసే సంసిద్ధంగా ఉన్నాం. దయచేసి మీరు చేతులెత్తి జోడి నమస్కారం చేస్తున్నా, ఇంతటితో ఇది నిలిపేయండి. దీన్ని అసహ్యంగా చూస్తున్న జనులంతా పొద్దుగునుకులు, ప్రెస్సులు, పాడు పతికెట్టు, ఇదేమైనా జాతీయ సమస్య?
లేకపోతే రాష్ట్ర సమస్య, ఇది సామాజిక సమస్య. ఒక పొరపాటు చేసిన వ్యక్తి, తప్పు చేసిన వ్యక్తి, అక్రమంగా భూములు ఆక్రమించిన వ్యక్తి గురించి మీరు సపోర్ట్ చేస్తే ప్రజలు ఏమనుకుంటారో ఒక్కసారి ఆలోచించుకొని ఆ కుల సంఘ సోదరులందరికీ కూడా మీరు వేరు మేము వేరు కాదు, మన కుటుంబ సభ్యులే, సమాజంలో ఉన్నాం. మాలాంటి సామాజికవేత్తలు సమాజానికి మేలు చేసే వాళ్ళకు ఇబ్బంది పెడితే అది మీకు మంచిది కాదు, భగవంతుడు కూడా మీకు మంచి చేయడు, గుర్తుపెట్టుకోండి.